ఏదైతే వస్తుందో ఆ ఖనిజాన్ని ఫస్ట్ క్రషింగ్ చేస్తారు. క్రషింగ్ చేసిన తర్వాత వెట్ గ్రైండింగ్ అని చేస్తారు. ఆ వెట్ గ్రైండింగ్ అయిన తర్వాత హైడ్రోక్లోన్ ద్వారా గ్రావిటీ థికెనర్లోకి పంపించి తర్వాత ఒక గ్రావిటీ సెపరేషన్ ద్వారా ఒక సగం, అంటే ఇక్కడ నుంచి రోజుకి 700 గ్రాముల నుంచి 800 గ్రాముల వరకు వస్తుంది అని అంచనా వేస్తున్నారు. అంతకన్నా రాదు కూడా. సో సగం వరకు కూడా ఈ హైడ్రోక్లోన్ ద్వారా గ్రావిటీ సెపరేషన్లో వచ్చేస్తుంది. మిగిలిన భాగాన్ని వాళ్ళు ఒక థికెనర్లోకి పంపించి ఆ థికెనర్ నుంచి మళ్ళీ దాన్ని లీచింగ్కి పంపించి ఆ లీచింగ్లో లీచింగ్ అంటారు. ఆ లీచింగ్ దగ్గరే వీళ్ళు ఈ సైనైడ్ అన్నది కలపడం జరుగుతుంది అన్నమాట. సైనైడ్ కానీ ఇంకా కొన్ని రకమైన కెమికల్స్, తర్వాత కార్బన్, యాక్టివేటెడ్ కార్బన్ అని కూడా ఇది కలపడం జరుగుతుంది. దాని ద్వారా ఏమవుతుందంటే ఈ యాక్టివేటెడ్ కార్బన్కి ఒక ప్రత్యేకమైన ప్రక్రియ, దాన్ని అడ్సార్ప్షన్ అంటారు. ఆ పద్ధతి ద్వారా గోల్డ్ వెళ్ళి ఆ కార్బన్ అంటే మన బొగ్గే, ఆ బొగ్గు ఉపరితలం మీద అంటుకుని ఉంటుంది. దాన్ని మళ్ళీ వీళ్ళు ఎల్యూషన్లోని ఇంకొక ట్యాంక్లోకి పంపించి ఆ ఎల్యూషన్లో దీని అదొక ద్రవ రూపంలో వస్తుంది గోల్డ్. ఆ ద్రవ రూపంలో వచ్చిన గోల్డ్ని వాళ్ళు ఒక ఫిల్టర్ క్లాత్ మీద ఎలక్ట్రో విన్నింగ్ ప్రాసెస్ అని, ఆ ఎలక్ట్రో విన్నింగ్ ప్రాసెస్ ద్వారా ఒక ఉలెన్ క్లాత్ మీద దాన్ని తీసుకుని దాన్ని తర్వాత స్మెల్టింగ్లోకి దానిలోకి పంపించి గోల్డ్ బార్ బయటికి తీయడం అనేది జరుగుతుంది. నేను ఇందాక చెప్పినట్టుగా ఇది 700 నుంచి 800 గ్రాములు వస్తుంది. తర్వాత థిక్నర్ నుంచి ఏదైతే వస్తాయో, సారీ లీచింగ్ నుంచి కూడా ఏవైతే టైలింగ్స్ వస్తాయో వాటిని కూడా ఒక రకమైన థిక్నర్ ద్వారా పంపించి వాటిని ఫిల్టర్ ప్రెస్ ద్వారా మళ్ళీ దాన్ని పూర్తిగా ఫిల్టర్